హలో అండి, నమస్కారం. Welcome back to Indumathi official. ఈరోజు కొన్ని రహస్యాలతో మీ ముందుకు వచ్చాను. ఇవి పెద్ద రహస్యాలేం కాదండోయ్, మన కాలజ్ఞానంలో జరిగినవే. సో కాలజ్ఞానం అనగానే మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి గుర్తుకొస్తాడు కదా. వీరబ్రహ్మేంద్ర స్వామి అనగానే మరి కాలజ్ఞానమే గుర్తొస్తుంది. సో ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన కాలజ్ఞానం అన్నీ సగానికి సగం ఇప్పుడు నిజమైపోయాయి. ఇంకా అన్నిటి గురించి నేను ఇప్పుడు చెప్పలేను, కానీ కొన్నిటి గురించి అయితే ఖచ్చితంగా చెప్పగలను. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన చెప్పే కాలజ్ఞానంలో ఏ ఒక్క మాట తూనిపోకుండా ఖచ్చితంగా జరుగుతుందని రాసిపెట్టాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశం వందలాది ఏళ్ల పాటు బానిసత్వం వస్తుందని చెప్పారు. నిజమే కదా. ఇప్పటికీ మన దేశం బానిసత్వంలోనే ఉంది. మన భారతదేశం ఎప్పుడు బానిసత్వం లేకుండా ఉంటుందో వీరబ్రహ్మేంద్ర స్వామి అది కూడా చెప్పింటే ఎంత బాగుండనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎద్దులు, దున్నపోతులు, గుర్రాలు లేకుండానే బండ్లు నడుస్తాయి అని చెప్పాడు. అది కూడా నిజమే కదా. ఎద్దులు గుర్రాలతో పని లేకుండా మనము బండ్లు అనేవి నడిచిపోతున్నాయి. వాహనాల ద్వారా మనము ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఎన్నో యంత్రాల వాహనాలు వచ్చాయి. కార్లు, బండ్లు, ఇంకా జీపులు, బస్సులు, ఎన్నో వాహనాలు వచ్చాయి. కాబట్టి ఆయన చెప్పిన ఈ మాట జరిగి తీరింది. నీటిలో ఉండే శక్తితోని దీపాలు వెలుగుతాయని చెప్పారు ఆ కాలంలో వీరబ్రహ్మేంద్ర స్వామి. అది కూడా నిజమైందండోయ్. ఎలాగా అంటే నీటి విద్యుత్ అనేది తెలిసే ఉండుంటుంది. నీటి నుంచి మనకు ఎలక్ట్రికల్ లైట్స్ కూడా వచ్చాయి. అలాగే ఇప్పుడిప్పుడు అప్డేట్గా మనకు నీటిలో వెలిగే దీపాలు కూడా వచ్చాయండోయ్. గుర్తొచ్చిందా? సో ఆయన చెప్పింది ఇది కూడా జరిగింది. ఇంకా మెదడు వ్యాధి, గుండె బాధలతో లక్షలాది జనులు చనిపోతారట అని చెప్పారు. నిజమే కదా. ఇప్పుడు ఎన్నో రకాల వ్యాధులు వచ్చి ఎంతోమంది జనాలు, వేల మంది చనిపోతున్నారు. రోజుకు వందల మంది చనిపోతున్నారు మన దేశంలో ఒకటే. కాబట్టి మనకు ఆయన చెప్పిన మాట ఇది కూడా తూనిపోలేదు. ఇంకా కలికాలంలో కపటస్వాములు ఎక్కువయ్యి జనుల సంపదను దోచుకుంటారట. దీనికి అర్థం మనకు తెలుస్తూనే ఉంది. ఎంతోమంది దొంగ స్వాములు ఇండ్ల ముందుకు వస్తారు. అలాగే మీకు అది చెప్తాం, ఇది చెప్తాం, అలా చెప్తాం, ఇలా చెప్తాం అని చెప్పి ఎంతోమంది దొంగ స్వాములు కూడా తయారయ్యారు. వాళ్ళు ఎంతోమంది అమాయకుల నుంచి డబ్బునైతే సంపాదిస్తున్నారు. ఇది కూడా నిజమైంది. 2050లో తిరుపతి గుడి మూతపడుతుందట. ఇదైతే మనకు తెలీదు, ఎందుకంటే ఇంకా 2050 రాలేదు కదా. సో అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. సో అప్పటిదాకా బ్రతికుంటామో లేదో మనకు తెలీదు. మేబీ ఫ్యూచర్లో ఇది జరుగుతుందేమో చూడాలి.
ఇంకా రైతుల పంటలకు తెగులు వచ్చి ఎంతో బాధలు పడతారు అని చెప్పారు. నిజమే కదా! చూస్తానే ఉన్నాం ఇప్పుడు. పంటలు పండించడానికి రైతులు ఎంత కష్టపడుతున్నా పంటలకు తెగులు వచ్చి ఇంకా ఏవేవో ఇంకా ఏవేవో రోగాలు వచ్చి పంటలు నాశనం అవుతున్నాయి. సో బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో ఇది కూడా జరుగుతుంది. కలియుగం వచ్చాక 5000 సంవత్సరాల తర్వాత కాశీ గంగ ఎండిపోతుందట. ఇది మాత్రం మనకు తెలీదు, ఎందుకంటే అప్పటిదాకా మనం బ్రతికి ఉండం కదా. కానీ మన కలియుగం అనేది 5000 వరకే ఉంటుందట. మరి ఆ తర్వాత ఏమవుతుందో తెలీదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొడుకులు తల్లులను, అత్తలు కోడళ్ళని చంపుకునే రోజులు ఎక్కువవుతాయంట. నిజమే కదా! మనము అక్కడ న్యూస్లల్లో చూస్తూనే ఉంటాం. ఎంతోమంది అత్తలు కోడళ్ళని హింసించి చంపేస్తున్నారు. భర్తలు భార్యల్ని ఎంతోమంది హింసించి హింసించి చంపేస్తున్నారు. ఇంకా అత్తలను చంపే కోడళ్ళు కూడా ఉన్నారు. ఇది కూడా ఆయన చెప్పింది నిజమైంది. ఇంకా జగమంతా అనాథలతో నిండిపోతుందంట అని చెప్పారు. నిజమే కదా! ఈ అనాథాశ్రమాలు కూడా ఎన్నో అయ్యాయి. సో ఆయన చెప్పింది ఇది కూడా నిజమైంది. ఇంకా సల్ల కంటే కళ్ళు గొప్పదని ఎగబడి ఎగబడి తాగుతారంట అని చెప్పారు. నిజమే కదా! చల్ల తాగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ కాలంలో? కానీ కళ్ళు తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆల్కహాల్ తాగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆయన చెప్పింది ఇది కూడా తోనుపోలేదు, జరుగుతూనే ఉన్నాయి ఆయన చెప్పినవన్నీ. ఇంకా అమావాస్య నాడు నిండు చందమామ కనిపిస్తుంది అని చెప్పారు. మనము ఇప్పుడు అమావాస్య రోజు గమనిస్తే తెలుస్తుంది. అమావాస్య రోజు ఇంకా నిండు చందమామ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇది కూడా ఆయన చెప్పింది నిజమైంది. అడవి జంతువులు నగరాలలో పడి మనుషుల రక్తాలను పీల్చుకు తాగుతాయి అని చెప్పారు. ఇది కూడా నిజమే కదా! అడవుల్లో బ్రతికే జంతువులన్నీ రోడ్లపైకొచ్చి మనుషులను చంపుకు తింటున్నాయి. ఆయన చెప్పింది ఇది కూడా నిజమైంది. ఇంకా ధర్మం అనేది అస్సలు లేదు. ధర్మాన్ని వీడి డబ్బు కోసం అయినోళ్ళని కానోళ్ళని చంపుకుంటారని చెప్పారు. నిజమే కదా! ఎంతమంది ధర్మానికి కట్టుబడి ఉన్నారు? పైసా మొత్తం పైసా మీద నడుస్తుంది. పైసా కోసం ఎంతకైనా తెగించే జనాలు ఉన్నారు. చంపుకొని, నరుక్కొని, పొడుచుకొని ఎన్నో జరిగిన వింతలు కూడా మనము చూసాము. సో ఆయన చెప్పింది ఇది కూడా నిజమైంది. ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ ఎంతమందికి గుర్తున్నాయి, ఎంతమందికి గుర్తొచ్చాయి, ఎంతమంది ఇవన్నీ కరెక్ట్ అని చెప్తారు? మీరు కమెంట్ చేయండి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన వింతలు ఇంకా చాలా ఉన్నాయి. నేను చెప్పినవి కొన్ని మాత్రమే. ఇందులో అన్నీ జరిగినవే ఉన్నాయి. బ్రహ్మంగారు చెప్పినవి చాలా వింతలున్నాయి. వాటన్నిటిలో జరిగినవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా కలియుగంలో ఇంకా ముందు ముందు ఇంకా ఏమేం చూడాల్సి వస్తుందో, ఏమేం చేయాల్సి వస్తుందో చూడాలి. ఇవే అండి ఇవాల్టి విషయాలు. ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి. తెలిస్తే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. Bye.